తెలంగాణ కాంగ్రెస్లో నేతలు హద్దులు దాటుతున్నారా? చోటా లీడర్ల నుంచి బడా నాయకుల వరకు కలహాలు కామన్గా మారిపోయాయా? నిన్నటి వరకు నియోజకవర్గాలు, జిల్లాలకే పరిమితమైన జగడాల సంస్కృతి ఇప్పుడు మంత్రుల వరకు చేరటాన్ని ఎలా చూడాలి? ఒకరి వ్యవహారాల్లో ఒకరు తలదూర్చటం, మంత్రుల పేషీలో అవినీతి ఆరోపణలు ప్రత్యర్థి పార్టీలకు అస్త్రంగా మారుతున్నాయా? అసలు మంత్రులకు ఏమైంది? వారి మధ్య అగాధం ఎందుకు పెరుగుతోంది? ఈ పంచాయతీలతో ప్రభుత్వానికి, పార్టీకి జరుగుతున్న నష్టమెంత?
మొన్న పొన్నం వర్సెస్ అడ్లూరి, ఆ తర్వాత అడ్లూరి వివేక్ మధ్య మాటల యుద్ధం, నిన్న కొండా పొంగులేటి పేషీల మధ్య జగడం, లేటెస్టుగా ఓఎస్డీ వ్యవహారంలో కొండా ఉత్తమ్ మధ్య దుమారం. కలహాలకు క్యారఫ్గా మారుతున్న కాంగ్రెస్ మంత్రులు. సర్ది చెప్పాల్సిన మంత్రులే ఘర్షణలో రోడ్డెక్కుతున్నారా? ప్రత్యర్థి పార్టీలకు అస్త్రాన్ని అందిస్తున్నారా? కాంగ్రెస్లో అంతర్గత కలహాలు కామన్ అనే నానుడి ఉంది. అయితే నియోజకవర్గాలు, జిల్లాలకే పరిమితమైన జగడాల సంస్కృతి ఇప్పుడు మంత్రుల వరకు చేరింది. ప్రభుత్వం పాలనను గాడిన పెట్టేందుకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అహర్నిశలు శ్రమిస్తుంటే కొందరు మంత్రులు మాత్రం కయ్యాలతో కాలాన్ని, పార్టీ పరువును బజారుకీడుస్తున్నారు. నిన్న మొన్నటి వరకు నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ అధిష్టానానికి తలనొప్పిగా మారుతున్నాయి. క్షేత్రస్థాయిలో పార్టీకి సానుకూల వాతావరణం ఏర్పడుతున్న తరుణంలో ఈ పరిణామాలు ప్రభుత్వ ప్రతిష్టకు భంగం కలిగించటమే కాకుండా కార్యకర్తల్లో గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. ఇటీవల మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్పై మరో మంత్రి పొన్నం ప్రభాకర్ అనుచిత వ్యాఖ్యల దుమారం కాంగ్రెస్లో ప్రకంపనలు సృష్టించింది. తనను అవమానించేలా పొన్నం మాట్లాడారని, అందుకు క్షమాపణలు చెప్పాలంటూ బహిరంగంగానే విమర్శలకు దిగారు అడ్లూరి. ఈ వివాదం రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చుపెట్టేలా మారడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరినీ తన ఇంటికి పిలిపించి రాజీ కుదిర్చినా తన తప్పేమీ లేకపోయినా క్షమాపణ చెప్పాల్సి వచ్చిందని మంత్రి పొన్నం తీవ్ర మనోవేదనతో ఉన్నట్లు సమాచారం. ఈ వ్యవహారం చల్లారకముందే మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వివేక్ వెంకటస్వామిల మధ్య విభేదాలు బయటపడ్డాయి. తాను పక్కన కూర్చుంటే మంత్రి వివేక్ లేచి వెళ్లిపోతారంటూ అడ్లూరి చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. దీనికి వివేక్ స్పందిస్తూ తాను అలాంటి వ్యక్తిని కానని, అడ్లూరి రాజకీయ ఎదుగుదలకు తన కుటుంబం ఎంతగా సహకరించిందో గుర్తు చేశారు. ఈ ఇద్దరు మంత్రుల మధ్య మాటల యుద్ధం వారి మధ్య సఖ్యత లేదనే విషయాన్ని స్పష్టం చేస్తోంది. మంత్రులు పొన్నం, అడ్లూరి, వివేక్ల పంచాయతీ అధిష్టానానికి తలనొప్పిగా మారితే ఉమ్మడి వరంగల్లో మరో ఇద్దరు మంత్రుల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం తారాస్థాయికి చేరింది.
ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ మధ్య ఆధిపత్య పోరు పార్టీలో కలవరం రేపింది. మేడారం అభివృద్ధి పనులకు సంబంధించి దేవాదాయ శాఖలో మంత్రి పొంగులేటి జోక్యం చేసుకుంటున్నారని కొండా సురేఖ ఏకంగా పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లారు. టెండర్ల విషయంలో ఆయన చెప్పిందే అధికారులు చేశారంటూ తీవ్ర అభ్యంతరం తెలిపారట. మేడారం జాతర అభివృద్ధి పనుల్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సమయంలో కలిసి పనిచేయటానికి బదులు ఇలా రచ్చ చేసుకోవటం ఏంటని ముఖ్యమంత్రి కోపంగా ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. పొంగులేటితో వివాదం సద్దుమణగకముందే మరో కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు మంత్రి కొండా సురేఖ. ఆమె ఓఎస్డీ సుమంత్ హుజూర్నగర్ నియోజకవర్గంలో ఓ సిమెంట్ కంపెనీ ప్రతినిధుల్ని డబ్బుల కోసం బెదిరించారని, డబ్బులివ్వకపోతే కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో దాడులు చేయిస్తామని బెదిరించారంటూ సుమంత్పై ఆరోపణలు వచ్చాయి. దానిపై మంత్రి ఉత్తమ్ లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారనే అభియోగాలతో అతన్ని విధుల నుంచి తొలగించారు. కనీస సమాచారం ఇవ్వకుండా తన వద్ద పనిచేస్తున్న అధికారిని తొలగించడంపై మంత్రి సురేఖ తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, కొండా సురేఖ మాజీ ఓఎస్డీ సుమంత్ని అరెస్ట్ చేసేందుకు బుధవారం రాత్రి ఆమె ఇంటికి మఫ్టీలో పోలీసులు వెళ్లటంతో అక్కడ హైడ్రామా నడిచింది. రెడ్లంతా కలిసి బీసీ మంత్రి అయిన తన తల్లిని అనగదొక్కేందుకు కుట్ర చేస్తున్నారంటూ కొండా సురేఖ కూతురు సుష్మిత తీవ్ర ఆరోపణలు చేయటం పార్టీలో కలకలం రేపింది. పరోక్షంగా సీఎం పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ల జోక్యంతో ప్రస్తుతానికి ఈ వివాదం సద్దుమణిగింది. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాల్లో కీలక భాగస్వాములు కావాల్సిన మంత్రులు ఇలా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ రచ్చకెక్కడం దుమారం రేపుతోంది. జిల్లాల్లో పార్టీని చక్కదిద్దాల్సిన మంత్రులే ఇలా చేస్తే ఎలా అనే ప్రశ్నలు పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తున్నాయి. అంతర్గత కలహాలు, అవినీతి ఆరోపణలతో ప్రతిపక్షాలకు ఆయుధాలు ఇస్తున్నారు. దండుపాళ్యం ముఠా కంటే అధ్వాన్నంగా వ్యవహరిస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ప్రజా సమస్యలను పక్కనబెట్టి కాంట్రాక్టులు, కమిషన్లు, వాటాలు, కబ్జాలు, మంత్రుల పంచాయతీలపై చర్చకే రాష్ట్ర కేబినెట్ పరిమితమైందని ఎద్దేవా చేశారు. చూడాలి మరి, అటు టీపీసీసీ చీఫ్, ఇటు సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు ఇచ్చిన క్లాస్ తర్వాత అయినా వీళ్లు మారతారా లేదా అంటున్నారు గాంధీ భవన్ పెద్దలు.